నా పేరు చేదులూరి గవరయ్య, హిందూ ధర్మ రక్షా సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. ఇవాళ దేశంలో నరేంద్ర మోడీ అధికారం వచ్చినప్పటికీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటికీ క్రైస్తవులు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. ఇప్పటికీ మేము తొమ్మిది వేల చర్చిల్ని క్లోజ్ చేయడం జరిగింది. అయినప్పటికీ ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా కాకినాడ కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలంలో అక్కడ ఉన్నటువంటి రాజకీయవేత్తల ప్రమేయంతో కొంతమంది పాస్టర్లు వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ కార్య ఈ యొక్క రాజకీయ వ్యక్తులకి డబ్బులు ప్రలోభ పెట్టి వాళ్ళని హిందుత్వాన్ని నాశనం చేయడానికి పాస్టర్లకు సపోర్ట్ చేస్తూ చేస్తున్నటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. అందులో భాగంగానే ఈ లంపకలోవలో ఒక చర్చి విషయం మీద గత రెండు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నప్పటికీ కూడా హిందూ సమాజం ఏ రకంగాని కూడా ప్రభుత్వం యంత్రాంగం ఏదైతే ఉందో ఎంఆర్ఓ గత సంవత్సరం క్రితం ఎంఆర్ఓ నోటీస్ ఇచ్చి క్లోజ్ చేయమని చెప్పినప్పటికీ కూడా రాజకీయ ప్రలాభాలతోటి గత ప్రభుత్వం ద్వారా ఆపకుండా ఆపకుండా జరిగి ఆపడా ఆపకుండా ఉండడం జరిగింది. మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇవాళ బొంతి సురేష్ అనే వ్యక్తి పాస్టరు పాస్టర్ యొక్క ప్రమేయంతో మళ్ళీ ఎంఆర్ఓ అని మేము ముట్టడిస్తే ఎంఆర్ఓ వెంటనే నోటీస్ అంటించినప్పటికీ కూడా ప్రభుత్వం ఏ రకంగాని రాజకీయ శక్తి కారణంగా ఏమీ చేయలేని దౌర్భాగ్య స్థితిలో ఉంది ప్రభుత్వ యంత్రాంగం అంతా అని గతంలో ఎస్పీ కూడా ఇన్ఫార్మ్ చేశామన్నా, అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఏ రకమైన చర్యలు తీసుకోలేదు. అయితే అక్కడ రెండు విగ్రహాలను పగలగొట్టే ప్రయత్నం జరిగినప్పుడు డిపార్ట్మెంట్ తిరిగింది, కోట్లు ఖర్చు లక్షలు ఖర్చు పెట్టింది, కానీ దొరికిన వ్యక్తులు కూడా బంధించలేని దౌర్భాగ్య స్థితిలో ప్రభుత్వం ఉంది. కాబట్టి ప్రజా పోలీసు కూడా ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నారు. అయితే ఈ రోజు దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ కూడా మేము ఎస్పీ గారికి అందివ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా పాస్టర్ యొక్క డబ్బుకి వాడి పేరు ఒకసారి కట్ ప్రభాకరు ఇచ్చే డబ్బుకి బలైపోయి బానిసైపోయి బొంతు సురేష్ ఏ ప్రభుత్వం ఏ ప్ర టీడీపీ రాజకీయ టీడీపీ నాయకుడు వంతెన గొంతెన సురేష్ గారు గతంలో వైసీపీలో ఉంటూ ఈవేళ అధికారంలోకి వచ్చినందుకు మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చి అతను క్రైస్తవుల్ని పాస్టర్లని ఎవరో సుధా పద ప్రభాకర్ అనేటువంటి వ్యక్తి ఇచ్చే డబ్బులకు ఆశపడి హిందుత్వాన్ని కించపరుస్తూ ఈ పాస్టర్ చేస్తున్నటువంటి ఆ వా- వాళ్ళ యొక్క కార్యకర్తల ద్వారా రెండు విగ్రహాలు కూడా పగలగొట్టడం జరిగింది. ఆ గ్రామంలో దేవాలయంలో ఉన్నటువంటి యా, మన స్కా- ఐ- స- స్కూల్లో ఉన్నటువంటి సరస్వతి మాత విగ్రహాన్ని పగలగొట్టారు. అప్పుడు డిపార్ట్మెంట్ అన్ని వచ్చి ఏ రకంగానూ సహకరించకుండా చూసి వెళ్ళిపోయారు. కేవలం రాజకీయ వ్యక్తులకు భయపడి పోలీసులు కూడా తిరిగి వెళ్ళిపోవడం వచ్చింది. కానీ ఈ రోజు అనుకోకుండా ఇంకో విగ్రహాన్ని పగలగొట్టే ప్రయత్నం చేస్తున్నప్పుడు అక్కడ ఉన్న హిందువులు బంధించి చెప్తే వాడు చెప్పినటువంటి సత్యాలు బయటపడ్డాయి. దానికి ఆ ప్రభాకరు డబ్బు ఇరవై వేలు డబ్బులు ఇచ్చినట్టుగాని ఒప్పుకున్నాడు. అలాగే ఓ- బొ- బొంతెన సురేష్ కూడా మేము డబ్బు డబ్బులు ఇస్తున్నారు వస్తున్నానని చెప్పి ప్రభాకర్ చెప్పినట్టుగా కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ప్రభాకరు ఈ ప్రభాకర్ ప్రభాకర్ ఇస్తున్నటువంటి ఈ రాజకీయ ఆ, రాజకీయ వ్యక్తిగా ఉండు ప్రభాకరు ప్రభాకరు రాజకీయ శక్తిని వాడుకుంటూ ధర్మాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దీని మీద మేము ఎంఆర్ఓని ముట్టడించాం. ఎంఆర్ఓ వెంటనే ఆ చర్చిని క్లోజ్ చేయమని చెప్పేసి ఆ, దానికి నోటీస్ అంటించడం జరిగింది ఎంఆర్ఓ. అయినప్పటికీ కూడా ఈ బొ- బొంతెన సురేష్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ చర్చి క్లోజ్ చేయడానికి అవకాశం లేదు, చేయలేము అని చెప్పేసి నోటికొచ్చినట్టు పేలుతున్నాడు. కాబట్టి దాన్ని వెంటనే మేము ఊరుకో ఊరుకోలేమని చెప్పేసి ఎస్పీకి తెలియడం జరిగింది. ఎస్పీ గారు ఎంక్వైరీ పెట్టారు. కాబట్టి ఎవరు ఏమీ చేయలేరు అంటున్నాడు. వీడి సంగతి అంటే మేము చేరుస్తాం, కంగారు పడొద్దు. నువ్వేదేదో అనుకుంటున్నావేమో, రాజకీయాలు పబ్బం గడుపుకుందాం అనుకున్నామో, ఈ రాజకీయాలు శాశ్వతం కాదు, ధర్మము శాశ్వతం. కాబట్టి నిన్ను ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రశ్న లేదని చెప్పి హిందూ ధర్మ రక్షణ సమితి నీకు హెచ్చరిక చేస్తుంది. జై హింద్.